నవంబర్ 9న నగరంలోని శైలజ థియేటర్లో విడుదల కాబోతున్న తన సినిమా రోషాగ్నిని అందరూ ఆదరించాలని నిర్మాత, డైరెక్టర్, హీరో రాజు వీర విజ్ఞప్తి చేశారు. కేవలం 25 లక్షల అతి తక్కువ బడ్జెట్తో సినిమా నిర్మించడం జరిగిందని వెల్లడించారు. తెలుగు ప్రేక్షకులు తనను ఆదరించాలని కోరారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నవంబర్ 9న విడుదలయ్యే రోషాగ్ని సినిమా ట్రైలర్ను ప్రదర్శించారు. ఈ సందర్భంగా కన్నడలో హీరోగా, ఫైట్ మాస్టర్గా, డైరెక్టర్గా పనిచేసిన రాజు వీర మాట్లాడుతూ తాను విజయవాడ నగరంలోని పుట్టానన్నారు. సినిమాలో నటించాలన్న కోరికతో మద్రాస్, బాంబే, హైదరాబాద్, బెంగళూరు వెళ్లానన్నారు. ఈ క్రమంలో కన్నడ ప్రజలు తనను ఆదరించారని, కన్నడలో అనేక సినిమాలకు డైరెక్టర్గా, హీరోగా, ఫైట్ మాస్టర్గా పనిచేశానన్నారు. తెలుగువాడిగా తెలుగులో సినిమా తీయాలన్న కోరిక మేరకు రోషాగ్ని సినిమాను అతి తక్కువ బడ్జెట్లో తీశానన్నారు. సినిమాని తెలుగు ప్రేక్షకులందరూ ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Andhra Pradesh backward class protection chairman Thammisetti Chakravarthi మాట్లాడుతూ రోషాగ్ని సినిమా అతి తక్కువ బడ్జెట్లో తీయడం జరిగిందన్నారు. తెలుగు ప్రజలు ఈ సినిమా చూసి ఆదరించాలని కోరారు.
సినిమా బడ్జెట్ అన్న మామూలుగా అయితే ఒక 5 కోట్లు అవుతుందన్న. ఎలా చెప్తున్నా అంటే 5 కోట్లు. ఈ సినిమాకి ఫైట్ మాస్టర్ నేనే, డైరెక్టర్ నేనే, హీరో నేనే, ఆ తర్వాత కెమెరామెన్ ఆల్సో నేను డిఓపి అన్న. కెమెరామెన్గా కూడా నేను వర్క్ చేశానన్న. మా బాంబేలో పెద్ద పేరు ఉన్నటువంటి ఒక పెద్ద కెమెరామెన్ అన్న ఆయన భాషా జానీలాల్ కబీర్ లాల్ అన్న. కబీర్ లాల్ గారు వారి తమ్ముళ్ళు, వాళ్ళు మా బెంగళూరులో షూట్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర కెమెరామెన్గా, టెక్నికల్ వర్కర్గా కూడా, డిఓపిగా చేశాను. నాది ఆల్రెడీ డిఓపి సర్టిఫికేట్ కూడా ఉందన్న. ఆ సినిమా 5 కోట్ల సినిమాని కేవలం 25 లక్షల్లో ఫినిష్ చేశానన్న. ఎందుకంటే నేనే భోజనం వండా, నేనే వడ్డించా, నేనే పాత్రలు కడిగా, నేనే షూటింగ్కి ఏమేం కావాలో మధ్యాహ్నం భోజనం కానీ టిఫిన్ కానీ ప్రతి ఒక్కటి రెడీ చేసుకునేవాడిని. తర్వాత ప్రతి ఒక్కటి కూడా editing, dubbing, re recording, post productions work కూడా నేనే ఒక చిన్న సిస్టమ్ తక్కువ ఒక 60 థియేటర్లు 65 థియేటర్లు రిలీజ్ చేసుకున్నానన్న. ఆ థియేటర్లకు కూడా నేనే స్వయంగా వెళ్ళేవాడిని అన్న. రైతులు మా మైదా పిండి అక్కడ చింతకాయల ఇత్తనాలతో మైదా పిండి తయారు చేస్తారన్న. అది నేను గాంధీనగర్, ఇక్కడ గాంధీనగరే, బెంగళూరు కూడా గాంధీనగర్ అన్న. అక్కడ మూటలు కొనుక్కునేవాడిని, నేనే ఆ కట్టెపుల్లలు పెట్టి ఉడకబెట్టుకునేవాడిని. ఆ తర్వాత రాత్రిపూట నేను ఆటో తెచ్చుకున్నానన్న బెంగళూరు నుంచి. ఆ ఆటోలో పోయి 650 కిలోమీటర్లు వచ్చానన్న. ఇప్పుడు ఆ మైదా పిండి నేనే అతికించుకునేవాడిని అన్న. పొద్దున్నే థియేటర్ దగ్గర నేనే కలెక్షన్కి నిలబడేవాడిని అన్న. థియేటర్ ఓనర్స్కి అన్న నేను చిన్న నిర్మాతని ఇలా ఉన్నానంటే నువ్వు చేసుకో రాజు, మీకు మేము సపోర్ట్ చేస్తామని నిర్మాతలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నానన్న. అలాగే శైలజ థియేటర్ ముఖ్యంగా బాబీ అన్న, అంటే పెద్ద ఆయన, చిన్న ఆయన పేరు కూడా మేనేజర్ బాబీనే, పెద్ద ఆయన పేరు కూడా బాబీనే. బాబీ అన్నని అడిగితే అన్న ఇలా ఉంది ఇలా ఉందన్న, నేను ఇలా ఈ మన ఇక్కడ విజయవాడ నుంచి మొదలు పెట్టాను, మళ్ళీ విజయవాడకి వచ్చానన్న. ఎలాగంటే రాజు మార్నింగ్ 9 నుంచి 11 గంటల దాకా నీ ఇష్టం వేసుకో, సంవత్సరం ఆడించుకుంటూ ఆడించుకో, నో ప్రాబ్లం అని చెప్పి మంచి మనసుతో, గుడ్ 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 మనసు, మంచి హృదయంతో వారు నాకు ఇవ్వడం జరిగిందన్న. డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర ఎవరికి పోయి పోలా, ఎందుకంటే నా సినిమా చిన్నది, తీసుకుంటారో లేదని ఒక భయం, తీసుకుంటే అదృష్టమే. కానీ 9వ తారీఖు రిలీజ్ చేస్తున్నానన్న. బాబీ అన్న నాకు సపోర్ట్ ఇచ్చారు, అలాగే మేనేజర్ బాబీ గారు కూడా సపోర్ట్ చేశారు సినిమా. అందుకే మన విజయవాడలో మన పుట్టిన గడ్డ మీద రిలీజ్ అవుతుందన్న.
నా పేరు తమ్మిశెట్టి చక్రవర్తి. నేను ఆంధ్రప్రదేశ్ బ్యాక్వర్డ్ క్లాస్ ఫెడరేషన్ చైర్మన్గా ఉన్నాను. మన ఈరోజు ఈ యొక్క రోషాగ్ని సినిమా ట్రైలర్ లాంచ్లో ఇచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ రోషాగ్నికి సృష్టికర్త అయినటువంటి రాజుగారు, అలాగే దాంట్లో డైరెక్టర్ గాను, అలాగే హీరోగాను, అలాగే ఫైట్ మాస్టర్ గాను, అదే ఎడిటర్ గాను అన్ని రకాలుగా పాత్రలు పోషించినటువంటి రాజుగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క రోషాగ్ని రేపు నవంబర్ 9వ తారీఖున శైలజ థియేటర్లో రిలీజ్ కాబోతుంది కాబట్టి అందరూ దీన్ని ఆదరించి.